Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు శుభవార్త తెలియజేశారు. ysr cheyutha, ebcnestham, పంట నష్ట పరిహారం, ఇన్పుట్ సబ్సిడీ ఈ మూడు పథకాలకు సంబంధించి ఏవైతే పెండింగ్ అమౌంట్స్ ఉన్నాయో ఆ అమౌంట్స్ని విడుదల చేయబోతున్నారు. ఈసీ ఆదేశాలు జారీ చేసినట్టు మనకు ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ysr cheyutha పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు జమ చేస్తున్నారు. ఆ సంగతి తెలిసిందే. నాలుగో విడత డబ్బులు ఎన్నికల కోడ్ కంటే ముందే విడుదల చేశారు. కానీ ఈ డబ్బులు అయితే విడుదల కాలేదు. చాలామంది ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. తక్కిన వారికి మళ్ళీ విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈసీ అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాగే ebcnestham పథకానికి సంబంధించి కూడా అగ్రవర్ణ పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయలైతే ఖాతాల్లో జమ చేస్తారు. అలాగే రైతులు కనుక చూసుకున్నట్లయితే పంట నష్ట పరిహారం, ఇన్పుట్ సబ్సిడీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని వెల్లడించారు. సో మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకు అలాగే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళలకు సంబంధించి వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు సమాచారం అయితే ఇచ్చారు ఈ ఈసీ ఆదేశాలతో. అలాగే ఇక మరో రెండు మూడు రోజుల్లో ఈ పథకాలన్నిటికీ ఏవైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలన్నింటికీ కూడా డబ్బులు విడుదల చేసుకోండి అని ఈసీ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. సో ysr cheyutha, ebcnestham, input subsidy ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు మహిళల ఖాతాలో మరో రెండు మూడు రోజుల్లో అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ అనౌన్స్ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.